బాగున్నాయి.
హాయ్ మా, నీ ఛాతి చూసాక నా ఛాతి చపాతీ అయింది.
మనకి అన్నం పెట్టే బత్తాయే ఇది. దీన్ని కొరకడం, చప్పరించడం.
నాది లోపల ఉన్న మ్యాటర్ నీకు తెలిస్తే నీది గుండాగి చేస్తాయి.
ఫుల్లుగా దున్నేసుకుంటారు కానీ మరి ఇంకే సార్ దున్నేసుకు.
వాడి స్పర్శలో ఏదో తెలియని తీయదనం ఉంది. కాయ లేదు, పండు ఉన్నాయి, పువ్వు లేదు, కాయ ఉన్నాయి.
పచ్చి బత్తాయి దెబ్బ రుచి ఎప్పుడు చూసుండవు.
తెమిడి లేదు, లవిడి ఉన్నాయి అంటున్నాడు. లడ్డు తింటావా? Don't touch.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
ఇంకోసారి నాకు కనిపించిన అన్ని హోల్స్ మూసుకుపోయేలా ఫెవికాల్ తాగి చచ్చిపోతా.
లైలా మజ్ను లాంటి గ్రేట్ లవర్స్ కావాలంటే ట్రెండ్ మారుద్దా నాన్న?
రాజమౌళి చరిత్ర చెప్పాలంటే బాహుబలికి ముందు, బాహుబలి తర్వాత.
ఎవరు మీరు?
నువ్వు చెప్పు, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వే చెప్పు, నువ్వే.
బ్రో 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 ఇంకోసారి ఆలోచించు బ్రో, రాజమౌళితో సినిమా అవసరమా?
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా.
చూడు ప్రభాస్, రాజమౌళి నిన్ను పాన్ ఇండియా స్టార్ చేస్తే నన్ను మాత్రం పాన్ వరల్డ్ స్టార్ చేస్తున్నాడు.
ఆఫ్రికాలో అడ్వెంచర్ సీను చెయ్యి.
సీన్ ఏంది ఇంతుంది? ఇంత సీన్ ఎవడైనా చేస్తాడా?
ప్రభాస్ రామ్ చరణ్ చేశారుగా, నువ్వు చెయ్యి.
ఇలాంటి సీన్లు చేయడం రాజమౌళితోనే కాదు, నాతో ఏమవుతుంది సార్? కొంచెం సీన్ తగ్గించండి సార్, ఈ అడ్వెంచర్ సీన్.
నేను ఏ సీన్ చెయ్యమంటే ఆ సీన్ చెయ్యాలి, ఎలా చెయ్యమంటే అలా చెయ్యాలి. లేదంటే తొక్కుతా హీరోలను పండబెట్టి. మర్యాదగా పులి నోట్లో తలకాయ పెట్టు పెట్టు.
వీడు నన్ను ఈ ఆఫ్రికాకి అంకితం చేసేటట్టున్నాడే.
యాక్టింగ్ చేయి.
చేస్తా, సచ్చినట్టు చేస్తా.
Many months later, two thousand years later.
Namrata Namrata.
సిగ్గుందిరా నీకు? ఆశ్చర్యం. I have the vision, I have the plan, I have the strategy, I know how to get it done.
గౌతమ్తో games ఆడాలి, హాలిడేకి హవాయి పోవాలి.
పెద్ద మాయల మరాఠీ ఫ్యామిలీ వాళ్ళ మరాఠీ ఫ్యామిలీ.
Ghattamaneni family.
I won't leave అమ్మా.
హీరో వెయ్యి మందిని చంపాలి, లక్ష మందిని నరకాలి, రక్తంతో స్నానం చేయాలి.
ఎన్టీ సెంథిల్ రాజమౌళి సైకోలా చేస్తున్నాడు. రాజమౌళి సీన్ చూస్తే సైకో అయిపోతాడు అంతే.
ముందు నీకు ఫోటో చూపిస్తా. సూపర్, ఎక్స్ట్రాడినరీ, అదిరిపోయిందిగా. నేను ఇంకా చూపిలేదు. అయితే ఇప్పుడు చూపించు. పెట్టావా? సూపర్, ఎక్స్ట్రాడినరీ, అదిరిపోయిందిగా.
ఈ హీరోలకి pan India junior artist power ఏంటో చూపిస్తా.
Fear shoot.
ఉన్నదంతా నీ అబ్బా, మళ్ళీ అదే మాట, అదే లోపు.
ఎంత ఉంటే అంత.
ఈ కుర్చీ ఎత్తి మీ నెత్తి వలగొడతా.
మీరేం మాట్లాడరే?
అంతేగా అంతేగా.
ఒకటే మార్గం, ఒకటే ధర్మం, రాముడు సినరాజు.
నాన్న బుర్ర సూపర్.
అంత బుర్ర ఉన్నవాడిని ఎలా వదిలేసుకున్నావు పిన్ని?
అది వదిలింది కాబట్టి నువ్వు నాకు పుట్టావు. తింగిరాదవా పిన్ని వరుసలు కత్తురండి.
నా లైఫ్ లో నున్న ప్రేమ పేజీ.
ఏట్రా
పిన్నొచ్చింది.
పిన్న
నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అలాగే డాన్స్ చేసాడా?
అవును బుల్రాజు.
మా అమ్మతోనే కదరా డాన్స్ చేసింది. ఏదో మీ పిల్లలతో డాన్స్ చేసిన డిస్కషన్ అంటే బేవసరా కొడగలరని.
మా వాడు ఓటీటీ వెబ్ సిరీస్లు చూసి పాడైపోయాడు.
అవును బుల్రాజు.
మా నాన్న వేసేదే నాజూగ్గా రెండు స్టెప్పులు, ఒళ్ళు కదలకుండా భూమి కదలకుండా ఓ పోజెట్టి దానికి అప్పుడే లొడియాలైపోతాయి.